హాయ్ అండి, welcome back to one more mini vlog. ఈ ఆదిలాబాద్ల మీద వానదేవుడికి ఎంత కరుణను, అసలు నాలుగైదు రోజుల నుంచి వర్షం పడుతుంది, అయితే అసలే తగ్గుతలే. బయట పనికి పోయేటోళ్ళు, స్కూల్కి వెళ్ళేటోళ్ళు మాత్రం రెయిన్ కోటు ఛత్రి వేసుకొని అయితే వెళ్ళొచ్చు. మరీ వరదలతోటి వచ్చి కొట్టు కొట్టుకుపోయేంత లేదు కానీ కొంచెం మోస్తరుగా అయితే పడుతున్నది. అయితే ఇంట్లో వేడివేడిగా సాల్టెడ్ పీనట్స్ తినాలనిపించి చేద్దామనేసి నేనైతే ట్రై చేసిన. ఫస్ట్ టైం చేసిన కానీ బాగా వచ్చినాయి. ఫస్ట్ నీటిని మరగబెట్టిన, మరిగిన నీళ్ళలో ఒక స్పూను సాల్ట్ వేసిన. మీరు ఏ సాల్ట్ అయినా వేసుకోవచ్చు, వైట్ వైట్ సాల్ట్ అయినా వాడచ్చు. నేను ఇక్కడ రాక్ సాల్ట్ వాడుతున్నా. ఆ తర్వాత ఈ వేరుశనగలని ఒక కప్పు తీసుకొని ఆ మరిగిన నీళ్ళలో వేసి ఒక పది నిమిషాలు అట్లా వదిలేసిన. ఆ తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా, దాన్ని తీసి ఇట్లా పక్కన ఉంచేసిన. మొత్తం నీటి నీళ్ళని వడగట్టేసుకోవాలి. ఈ ఇంకొక కప్పు సాల్ట్ అని ఒక కడాయిలో తీసుకొని ఆ సాల్ట్ బాగా వేడి కావాలి, ఇట్లా ముట్టుకుంటే వేళ్ళు కాలాలి. అంతగానం గరమైన తర్వాత ఈ వేరుశనగలన్నింటినీ కూడా ఆ సాల్ట్లో వేసి మంచిగా కలుపుకోవాలి. మీరు ఇంతగానో సాల్ట్ వేసారు అమ్మ బాగా అతుక్కుంది అని భయపడద్దు. అవి డ్రై అవుతున్న కొద్దీ సాల్ట్ అనేది సపరేట్ అయిపోతుంది. మనము ప్రతిసారి ఇట్లా ముట్టి చూడలేం కాబట్టి చేయి కాలుతుంది, తిని చూద్దామంటే కూడా నోరు కాలుతుంది. కాబట్టి వేగుతున్న కొద్దీ పల్లీలు అనేవి చిట్పట్ చిట్పట్ సౌండ్ వస్తాయి. అప్పుడు మీరు తీసి మంచిగా సాల్ట్ని జల్లించుకొని పక్కకు పెట్టేసుకోవడమే. ఇది బయట మోరి కాడ డ్రైనేజ్ కాడ చేసే బండి మీద తినే కంటే ఇంట్లో వేసుకొని తినడం బెటర్, టైం పాస్ అని చెప్పేసి చేసుకోవడం అంతే. అంతేగాని ఇదే పని అనుకుని కూర్చొని మాత్రం తినకండి, బీపీ పెరిగిపోతుంది.